వ్యవసాయ రంగానికి వచ్చేటప్పటికి ఎక్కడున్నా అంటే మన నాకన్నా ముందు చెప్పిన అందరూ కూడా కమ్మవారు ఎక్కడుంటే అక్కడ వ్యవసాయం, నీటి వసతి ఉన్న చోట వ్యవసాయం మనం చేసాం. ముఖ్యంగా మనకి సక్సెస్ కి మనం అందరం కూడా కష్టపడటం, పట్టుదల, నిష్ఠ, అది మనకి పుట్టుకతో వచ్చినటువంటి అలవాట్లు. జనరల్ గా every one will be yours and you will belongs to every one అనే పద్ధతిలో మనం వెళ్తా ఉంటాం ఎక్కడున్నా కూడా. ఇంకొకటి, ఈ కేజీఎఫ్ తీసుకున్నటువంటి మహత్తర కార్యంలో మనకి దేశంలో ఉన్నటువంటి ఎన్నో కమ్మ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. అరే మేమందరం కలిసి ఈ కేజీఎఫ్ గొడుగు కిందకి రావాలా వద్దా అనేది, వస్తే మన ఐడెంటిటీ పోతుంది అనే ఒక భావనతో కూడా కొంతమందిలో కనపడింది. అలా ఏం కాదు. జనరల్ గా నదులు సముద్రంలో కలిసేటప్పుడు అయ్యో నా సము నా నది ప్రవాహకంలో నా ఉనికిని కోల్పోతాను అనుకుంటుంది. కానీ ఒక్కసారి సముద్రంలో కలిసినప్పుడు నేనే సముద్రాన్ని అయ్యాననే సంతోషాన్ని ఆ నది వ్యక్తి చేస్తుంది. అట్లే ఇక్కడున్న కమ్మ అన్ని సంఘాలు కూడా కేజీఎఫ్ లో కలిసినందుకు అరే నేను గ్లోబల్ దాంట్లో కలిశాను, మనం అందరం కలిసి చేద్దాము కాబట్టి అట్లా మన ప్రతిష్ట పెరుగుతుందే గాని తగ్గదని అందరికి కూడా చెప్పదలుచుకున్నాను. ఇంకోటి కూడా, భారతదేశంలో మనం రానున్న రోజుల్లో ఇప్పుడైతే వ్యవసాయం అంత రెమ్యునరేటివ్ గా లేదని వక్తలు చెప్పారు. ఒక్కటి మాత్రం చెప్పదలుచుకున్నాను, భూమి అనేది ఒక బంగారపు గని లాంటిది. అందుకే ఎవరైతే మనం కమ్మవారం భూమి మీద ఆధారపడ్డామో రానున్న పదిహేను ఇరవై సంవత్సరాల తర్వాత ఎవరు ఏ చదువు చదివినా మళ్ళీ చివరికి ఆ భూమి మీదకే వచ్చి వ్యవసాయం చేసుకొని ఆ పంటలతోనే మళ్ళీ మనుగడ సాగించాలనేది. ఎందుకంటే IT technology ఇవన్నీ కూడా టెంపరీ. ఇంకో పది పదిహేను రోజు సంవత్సరాల తర్వాత వాళ్ళు కూడా లేటెస్ట్ టెక్నాలజీ మెకనైజేషన్ తోని మళ్ళీ ఊళ్ళకి వచ్చి ఒక కోఆపరేటివ్ ఫార్మింగ్, కార్పొరేటివ్ ఫార్మింగ్, మళ్ళీ వాళ్ళు కూడా మెకనైజేషన్ ఇవన్నీ ఉపయోగించుకొని మళ్ళీ భూమి ద్వారానే వాళ్ళు కూడా ఉపాధి పొందే అవసరం వస్తుంది అని చెప్పేసి. కాబట్టి ఈ రోజు రైతులు కష్టాల్లో ఉన్న రానున్న ఇరవై సంవత్సరాల తర్వాత వాళ్ళు కూడా వ్యాపారవేత్తల్లాగా సూటు బోటు కారు కూడా మెయింటైన్ చేసుకునే స్థితికి ఎదగాలనేదే నా కోరిక. మనం ఈ రోజు చూస్తే ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. నీటి ఇబ్బందులు, లేబర్ ఇబ్బందులు, తర్వాత ల్యాండ్ ఇబ్బందులు, ఇవన్నీ ఉన్నాయి. అన్ని కూడా తగ్గిపోతా ఉన్నాయి వనరులు. ఇటువంటి వనరుల్లో ఒక శాస్త్రవేత్తగా మనము పంతొమ్మిది వందల యాభై అరవై దశకంలో షిప్ టు మౌత్ అంటే మనం దిగుబడి అంటే ఎవరి నుంచైనా దిగుమతి చేసుకుంటేనే తినే పరిస్థితి నుంచి ఈ రోజు మన నూతన వంగడాల వలన మనం ఫుడ్ సెక్యూరిటీ, నేషనల్ ఫుడ్ సెక్యూరిటీని చేసుకోవటమే కాకుండా వేరే దేశాలకి ఎవ్రీ ఇయర్ యాభై ఐదు బిలియన్ డాలర్స్ వ్యవసాయ ఉత్పత్తుల్ని అమ్ముకొని మనం వ్యవసాయం ద్వారా ఎంతో ప్రగతిని సాధించాం. అంటే భారతదేశంలో ఎక్కువగా మొదటి స్థానంలో పాలు, సుగంధ ద్రవ్యాలు వీటిల్లో మొదటి స్థానంలో ఉన్న, రెండో స్థానంలో ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఇవన్నీ కూడా మనం రెండో స్థానంలో ఉన్నాం, రైస్, కాటన్ వీటిల్లో. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి వీటన్నిటికీ కారణం ముఖ్యంగా మనం ఈ self national security, food national సెక్యూరిటీని రావటానికి ఇద్దరే ఇద్దరు, ఒకటి వ్యవసాయదారులు, రెండు శాస్త్రవేత్తలు. కాబట్టి మనం అందరి కోఆపరేషన్ తోనే ఇది జరుగుతూ ఉంది. తర్వాత మేము కూడా సగర్వంగా రైతు బిడ్డలు అని చెప్పుకుంటున్నాం, ఒక శాస్త్రవేత్త అయినా కూడా. అయితే రానున్న రోజుల్లో ఎంత టెక్నాలజీ వస్తుందంటే తక్కువ ఫర్టిలైజర్స్ తోని, తక్కువ పెస్టిసైడ్స్ తోని, తర్వాత ఎక్కువ బడి సాధించే ఎన్నో వసతులు ఉన్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది, డ్రోన్ టెక్నాలజీ వస్తుంది. కొత్తగా రైస్ లో జీనోమ్ టెక్నాలజీ, జీనోమ్ ఎడిటింగ్ ద్వారా వరిలో ఇరవై శాతాన్ని దిగుబడిని పెంచే, మొట్టమొదటిసారిగా వరల్డ్ లో ఇరవై శాతం ఒక్కసారి రైస్ని ఎవరు పెంచలేదు. అలాంటిది కూడా శాస్త్రవేత్తలు కనుగోవటం జరిగింది. కాబట్టి దీని అందరికీ కూడా మన రైతులు, శాస్త్రవేత్తలే కారణం. కాబట్టి మనకి ఇందాక మన ప్రభాకర్ రావు గారు చెప్పారు, ఆయన విత్తన దాంట్లో ఎవరికైనా సరే రైతులకి ఎక్కడి నుంచి వ్యవసాయం మొదలవుతుందంటే విత్తనం నుంచి విత్తనం దాకా. కాబట్టి మంచి విత్తనాలు దొరికినప్పుడే రైతుకి వ్యవసాయం లాభసాటిగా ఉంటుంది. అలాంటి దాంట్లో ఆయన కూడా నూజివీడు సీడ్స్ కూడా కృషి చేస్తుంది. ఇలాంటివి ఎన్నో సంస్థలు మన కమ్మ వారి ద్వారా ఉన్నాయి. కాబట్టి చివరిగా టైం తక్కువగా ఉంది కాబట్టి నిజానికి ఈ వ్యవసాయం గురించి మనము అందుకంటే ఎందుకంటే ఇందులో ఉన్నటువంటి అందరూ కూడా వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే. వాళ్ళు ఇంజనీరింగ్ చదవని, ఎవరు చదవని, రానున్న ఇరవై సంవత్సరాల తర్వాత కూడా మళ్ళీ వ్యవసాయంకి రావాల్సిన వాళ్ళమే. కాబట్టి దీన్ని చాలా పెద్దగా చేసుకొని మొదటి రోజే చెప్పుకుందాం అనుకున్నాము. ఇప్పుడు చాలా టైం తక్కువగా ఉంది కాబట్టి చివరికి ఒకటే ముగిస్తూ ఒక లాస్ట్ సౌండ్ చెప్తున్నాను. మనం ఎంత ఎదిగినా కూడా ఒకటి గుర్తు చేస్తున్నాను, మౌనంగా ఎదగమని మొక్క మనకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమనే అర్థం అందులో ఉంది. ఇది మనం గుర్తు చేసుకొని అందరూ కూడా సమిష్టిగా ముందుకు వెళ్ళాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.